నిర్మల, సదాశివం ఇద్దరు కూడా పంతులు గారిని పిలిపిస్తారు. పంతులు గారు రాగానే ఇక చిత్ర, బాగి అందరూ కూడా హాల్లోకి వస్తారు. చిత్ర, వినోద్ జాతకాలను పంతులు గారికి ఇచ్చి వీళ్ళిద్దరి తొలి రాత్రికి ముహూర్తం పెట్టాలి పంతులు గారు అని నిర్మల అంటూ ఉంటే అలాగే అని చెప్తూ ఉంటారు. పంతులు గారు చిత్ర, వినోద్ ఇద్దరి జాతకాలు కూడా చూస్తూ వీళ్లకు తొలి రాత్రికి ముహూర్తం పెట్టడం చాలా కష్టం అనేసరికి చిత్ర, వినోద్, మనోహరి షాక్ అయిపోతూ ఉంటారు. ఇక బాగి ఎందుకు కుదరదు పంతులు గారు అని అడుగుతూ ఉంటుంది. ఇక మీ పెద్ద కొడుకు పెద్ద కోడలికి శోభనం కాకుండా వీళ్ళ శోభనం జరగకూడదు, తన ప్రాణానికి ప్రమాదం అని పంతులు గారు తేల్చి చెప్పేసరికి మనోహరి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక అమర్ వచ్చే టైంకి బాగి పైన ఇక ఫోటో ఫ్రేమ్ని తోడుస్తూ ఉంటుంది. బాగి దగ్గరికి అమర్ రాగానే ఇక బాగి అలా సిగ్గుపడుతూ ఉంటే ఏమైంది అని అమర్ అడుగుతూ ఉంటే ఏమైంది ఏమీ కాలేదే అని చెప్తూ ఉంటే మరి అలాంటప్పుడు చిత్ర, వినోద్ ఒక గదిలో ఎందుకు ఉండట్లేదు అని అమర్ అడుగుతూ ఉంటే బాగి అమర్ చెంపలు గిల్లుతూ అంతా మీ వల్లే అని అంటూ ఉంటే అమర్ షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి అని అంటూ ఉంటే అది మీకు నాకు ఫస్ట్ నైట్ అయ్యే వరకు చిత్ర వాళ్ళకి ఫస్ట్ నైట్ జరగకూడదంట పంతులు గారు చెప్పారు, అలా జరిగితే తన ప్రాణానికే ప్రమాదం అంట అని ఇక బాగి చాలా కంగారుగా చెప్తూ ఉంటే అమర్ షాక్ అవుతూ బాగి వంక చూస్తూ ఉంటాడు. మరి బాగి అమర్ల తొలి రాత్రి జరగబోతుందా? ఏం జరుగుతుందో చూద్దాం.